Hi friends, welcome to M L A Varanasi Surya. Icon బాబుకి నేను ఇచ్చే ఒక గొప్ప సజెషన్ అనుకోవచ్చు, సో పూర్తి క్లారిటీ అనుకోవచ్చు. టైం వేస్ట్ కాకుండా తను చేయాల్సిన పనులు మొదలు పెడితే బాగుంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని నువ్వు ఎంత టార్గెట్ చేసినా కూడా అది అయ్యే పని కాదు. ఎందుకంటే ఆయన నిన్ను పట్టించుకునే స్థితిలో లేరు. దేశ రాజకీయాలను శాసించే స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. నిన్న తిరుపతి సభ చూసింటావు, నువ్వు కూడా చూసింటావు. నిన్ను పట్టించుకునే పరిస్థితిలో ఉన్నారు ఆయన? అసలు నీ మొహం చూసే పరిస్థితిలో కూడా ఆయన లేడు. నువ్వేవో ఇక్కడ పిల్లపిత్రే ఆటలు ఆడుతూ, గోలీకాయల ఆటలు ఆడుతూ, సో జానీ మాస్టర్ని బుక్ చేయొచ్చు, రేపొద్దున త్రివిక్రమ్ గారిని బుక్ చేయొచ్చు. ఈ వ్యవహారాలు పవన్ కళ్యాణ్ దగ్గర కుదరవు. సో అవన్నీ గమనించి ఆ పనికిమాలిన పనులన్నీ పక్కన పెట్టి లక్షణంగా సినిమా ఇండస్ట్రీలో నీ కెరియర్ బిల్డ్ చేసుకుంటే అందరికీ మంచిది, అందరూ హ్యాపీగా ఉంటారు. కాదు కూడదు అనుకుంటే పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకుంటే అసలు నామరూపాలు లేకుండా పోయే సిచ్యువేషన్స్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఐకాన్ బాబు ఇప్పటికైనా అర్థం చేసుకొని సో నీ పంతాన్ని వీడి మంచిగా సినిమా ఇండస్ట్రీ కెరియర్ని బిల్డ్ చేసుకునే పనిలో ఉండు. నీకు రాజకీయాలు నీకు కుదరవు, రాజకీయాలు నీకు వంట పట్టవు, నీ బాడీ లాంగ్వేజ్ సెట్ అవ్వవు డార్లింగ్. అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ముందుకు వెళ్తే కెరియర్ బాగుంటుంది. లేదు కాదు కూడదు, నేను పట్టిందే నా కుందేలుకు మూడే కాళ్ళు అనుకుంటే కాళ్ళు మడిచి ఎక్కడో పెడతాడు పవన్ కళ్యాణ్ గారు. సో ఇప్పటికైనా అర్థం చేసుకొని జానీ మాస్టర్ ఇష్యూతోనే నీ పనులు క్లోజ్ చేసుకొని పుష్ప టూ దాని తర్వాత మిగతా ప్రాజెక్టుల మీద కాన్సన్ట్రేట్ చేస్తే నీకు మంచిది, సుకుమార్ గారికి కూడా ఎంతో మంచిది. ఎందుకంటే ఆయన బలవంతంగా కొన్నిట్లు ఇరికిస్తున్నావు. ఎవరి కెరియర్ కరెక్ట్ కాదు, ఎవరికీ మంచిది కాదు ఆ పనులు చేయడం వల్ల. సో ఇంకా మాస్టర్ ప్లాన్లు, నిన్న తిరుపతి మీటింగ్ చూసిన తరువాత కూడా ఇంకా మాస్టర్ ప్లాన్లు వేయాలనుకుంటే మాత్రం నీ అంత మూర్ఖుడు ప్రపంచంలో ఎవడు ఉండడు. ఆయన మీద ఇగోకు పోయి పనులు చేయకు, ఇగోని మడిచి ఎక్కడో పెట్టుకో. కుదరవు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నీ ఆటలు సాగవు. వదిలేయి వదిలేయి అని వరుడులో అంటాడు చూడు, మీ విలన్ అంటాడు చూడండి, ఆ స్టైల్లో వదిలేయి, పవన్ కళ్యాణ్ గారిని వదిలేయి, బాగుపడతావు.
ఈ మాటలు ఇప్పుడు నీకు రుచించకపోవచ్చు, ఎందుకంటే పూర్తి స్థాయిలో అందరితో గొడవలు పెట్టుకొని ఏదైతే ఇది అని చెప్పేసి ఇట్లా ఇట్లా చెయ్యని తగ్గేదేలే అని చెప్పేసి అనుకుంటే సినిమాలు కాదు, ఇది రాజకీయాలు. రాజకీయాల్లో గెలవాలంటే నీ క్యారెక్టర్ సెట్ అవ్వదు. సో రాజకీయాలు వంటపట్టవు, అది కుదిరే పని కాదు. పొరపాటున ఇంకా ఇంకా పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళి నేను పార్టీ పెడతాను, నేను కూడా రాష్ట్ర రాజకీయాలను శాసిస్తాను, దేశ రాజకీయాలను శాసిస్తాను అనుకుంటే నీ అంత తుగ్లక్ ప్రపంచంలో ఎవ్వడు ఉండడు. సో మరలా చెప్తున్నాను ఒక శ్రేయోభిలాషిగా, ఇంతటితో జానీ మాస్టర్ ఇష్యూతోనే ఈ పనులు, ఈ గేమ్లు ఆపేస్తే, ఈ గోలీకాయల ఆటలు ఆపేస్తే నీ భవిష్యత్తుకే మంచిది. Thank you and love you all. Me M L A Varanasi Surya. Thank you.